ఇప్పటి వరకు ఎక్కడా చెప్పలేదు లైక్ మా Dady వాళ్ళు ఎలాంటి జాబ్ చేస్తారు ఏంటి అనేది. మా Dady చేసేది ప్రింటింగ్ ప్రెస్. సో మా Dady చేసేది మాన్యువల్ వర్క్. ఇది వుడ్తో చేస్తారనమాట. మా Dady ఏం చేస్తాడంటే దీనికి సపరేట్ క్లాత్ ఉంటుంది. కస్టమర్ ఎలా అంటే మాకు ఇన్ని ఇంత మీటర్లో మాకు జెండా కావాలి అండ్ ఇన్ని జెండాలు కావాలని ఇస్తాడు. సో కార్డ్స్ అయితే మనకి టూ టూ రూపీస్ నుంచి ఫోర్టీన్ హండ్రెడ్ వరకు రేంజ్ ఉంటాయంట. సో ఇదైతే టూ రూపీస్ కార్డు మనకి. ఇది కార్డ్ మొత్తం మనకి ఇట్లా, అంటే ఇది ఇట్లా మనం డ్రై ఫ్రూట్స్ పెట్టుకొని పంపించుకోవచ్చు. అండ్ ఇది ప్రింటింగ్ చేసుకొని దాని మీదే పెట్టుకోవాలి. అండ్ ఇది వచ్చేసరికి దాని కవర్. ఇది వచ్చేసరికి పర్సనల్ కార్డ్స్ అనమాట. ఇది వల్ల ఉందా?
ఇప్పుడు నాన్ ఎక్స్పీరియన్స్ అయితే కరెక్ట్గా అన్ని పక్కాగా చేసుకోవాలి. ఎక్స్పీరియన్స్ అయితే మనం ఏంటంటే మినిమం మనకి ఈ టార్గెట్ ఇక్కడ దాకా పెడితే బాగా ఫిట్టింగ్ పడుతుంది.
Hello all, welcome back to my channel. So నన్ను ఇప్పటివరకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో thank you so much. And మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలి ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ అలాంటి వ్లాగ్స్ అయితే చేస్తాను. అండ్ ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే లైక్ ఇప్పటివరకు ఎక్కడా చెప్పలేదు లైక్ మా Dady వాళ్ళు ఎలాంటి జాబ్ చేస్తారు ఏంటి అనేది. సో అది ఈరోజు నేను చెప్తాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్క నిమిషం అండి, నా కొడుకు డిస్టర్బ్ చేస్తున్నాడు. కన్నయ్య అద్దు అక్కడ చూడు, నేను మాట్లాడబలేదా? నేను మాట్లాడితే వాళ్ళు వింటారు కదా. వాడికి మైక్ కావాలంట, సో వదిలేసేయండి. అయితే మా Dady చేసేది ప్రింటింగ్ ప్రెస్. అయితే అందరూ ఏంటంటే ప్రింటింగ్ ప్రెస్ అంటే న్యూస్ పేపర్ ప్రింటింగ్ అది ఇది అని అడుగుతారు. బట్ అది ఏంటి అనేది ఈ వ్లాగ్లో ఇన్ డీటెయిల్గా నేను చెప్తాను మీకు. ప్లీజ్ ప్లీజ్ ఇన్ డీటెయిల్గా మీకు చెప్తాను. పిల్లల్ని పెట్టుకొని వ్లాగ్ చేయడం అంటే చాలా కష్టం, అది అర్థమవుతుంది. ఎంత మానసక్క మరి ఎట్లా చేస్తుందో నాకైతే తెలియట్లేదు, ఇద్దరిని పిల్లల్ని పెట్టుకొని. సో అయితే ఈ వ్లాగ్లో అది ఏంటి, ఎలా చేస్తారు ప్రాసెస్ అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ థింగ్ ఏంటి అంటే మా డాడీది వెడ్డింగ్ కార్డ్ ప్రింటింగ్ ప్రెస్ అనమాట. Wedding cards A to Z అన్నీ వేస్తారు. అది ఏంటి అనేది మీకు చూపిస్తాను. మా Dady చేసేది మాన్యువల్ వర్క్. అది ఎలా చేస్తారు అంటే లైక్ దీన్ని స్క్రీన్ అంటారనమాట. సో ఇది క్లాత్, ఇది ఓన్లీ ఫ్రేమ్ వస్తుంది ఇట్లా మనకి సపరేట్గా బయట చేయించుకుంటాము. లైక్ ఇంత హైట్లో మాకు ఫ్రేమ్ కావాలని ఇది వుడ్తో చేస్తారనమాట. మా Dady ఏం చేస్తాడంటే దీనికి సపరేట్ క్లాత్ ఉంటుంది, లైక్ నెట్ క్లాత్ లాగా అనమాట. అది మీకు తెలియటంలా కలర్లో. సో క్లాత్ లాగా ఉంటుంది. ఆ క్లాత్ని ఏం చేస్తామంటే మీకు ఈ ఫ్రేమ్కి అనేది మేము అటాచ్ చేసుకుంటాం. విత్ the help of గమ్తో అయితే మేము అటాచ్ చేసుకుంటాము. సో ఏదైతే మనకి ప్రింటింగ్కి ఇస్తారో, ఫర్ సపోజ్ మీరు ఒక వెడ్డింగ్ కార్డ్ ఇచ్చారు, దాని మ్యాటర్ ఉంటుంది, అది మీరు పేపర్లో రాసిస్తారు. Dady ఏం చేస్తాడంటే దాన్ని ఆయన కంప్యూటర్ దగ్గరికి తీసుకోపోయి దాన్ని వాళ్ళు గేట్వేలా చేయించుకుంటారనమాట. అది ఇది. సో ఈ విధంగా లెటర్స్ అయితే మనకి ఇది గేట్వే పేపర్ ఇలా సిస్టంలో మనకి వాళ్ళు ప్రిపేర్ చేసుకొని ఈ గేట్వేలో ప్రింట్ వేసిస్తారు. అది ఏం చేస్తారంటే Dady ఇప్పుడు ఈ గేట్వేని ఫైవ్ స్టార్ హెల్ప్తో వాళ్ళు స్క్రీన్కి అటాచ్ చేస్తారు. అట్లా అది ఎలా ఎక్స్పోజ్ చేస్తారనమాట. ఆ ఎక్స్పోజింగ్ అనేది దీంతో చేస్తారు. ఇది ఎక్స్పోజింగ్ మిషన్.
లైక్ ఇది వచ్చి ఎక్స్పోజింగ్ మిషన్ అనమాట. సో ఈ ఎక్స్పోజింగ్ మిషన్ అనేది ఎట్లుంటే చాలా వెయిట్ ఉంటుంది. నేను ఇప్పుడు ప్రెసెంట్ ఏదో ఓపెన్ చేసి అయితే చూపించలేను. ఇది ఎక్స్పోజింగ్ మిషన్. సో దీని లోపల అయితే ట్యూబ్ లైట్స్ ఉంటాయి. అంతకుముందు Dady ఏం చేస్తుండే అంటే ఈ మిషన్ లేనప్పుడు సన్లైట్ యూజ్ చేసుకొని చేసేవాళ్ళు. అంటే ఈ ఫైవ్ స్టార్ ఈ దీన్ని వచ్చేసి ఒక ఫ్రేమ్ ఉంటుంది అనమాట, అది కూడా చెక్క అండ్ గ్లాస్తో అటాచ్డ్ ఉంటుంది. దాంట్లో ఈ పేపర్ని ఇలా ప్లేస్ చేసి దీని మీద ఫైవ్ స్టార్ అని చెప్పేసి ఒక రెడ్ కలర్లో వస్తుంది. ఇప్పుడు Dady యూజ్ చేయటం లేదు. దాన్ని దీని మీద పెట్టి సన్లైట్కి ఒక టూ మినిట్స్ పెడతారు. అప్పుడు ఏమవుతుందంటే ఈ బ్లాక్లో ఉన్న లెటర్స్ అనేది ఆ ఫైవ్ స్టార్ ఎలా ఉంటుందంటే దానిపైన ఒక ఎలా చెప్పాలి, ఇక్కడ ఎట్లయితే మీకు మెరుస్తుందో అట్లా ఒక లేయర్ ఉంటుంది ఆ ఫైవ్ స్టార్కి. సో ఆ సన్ వల్ల ఏమవుతుందంటే ఈ లెటర్స్ అనేది ఆ ఫైవ్ స్టార్కి అతుక్కోవడం వల్ల మాకు ప్రింటింగ్ చేసేకి ఈజీ అవుతుంది అనమాట. వన్స్ ఆ ఫైవ్ స్టార్స్ ఎక్స్పోజ్ చేసేసాక మనకి ఇలా ఉంటుంది. ఇక్కడ ఎన్ అనేది ఉంది. సో ఇదంతా ఏంటంటే స్క్రీన్ క్లాత్, ఇది ఇక్కడ ఓపెన్ ఉంటుంది. ఆ ఫైవ్ స్టార్ అనేది లెటర్స్ ఉన్న దగ్గర వచ్చి ఓపెన్ ఉంటుంది, రిమైనింగ్ ప్లేస్ అంతా క్లోజ్డ్ ఉంటుంది ఇట్లా. సో అలా క్లోజ్ ఉండడం వల్ల ఏంటంటే మనం స్క్రీన్ స్కీజర్ హెల్ప్తో లాగినప్పుడు కలర్ వేసుకొని మనకి దేని మీద అయితే లెటర్ కావాలో అలా పడుతుంది. ఇది వచ్చేసి ఎక్స్పోజింగ్ పేపర్ అనమాట. దీన్ని యూస్ చేసుకొని Dady అయితే ప్రింట్ చేయడం చేస్తాడు. ఇప్పుడు దీంట్లో ఏంటంటే సన్లైట్ యూస్ చేయకుండా Dady ఏంటంటే ఈ మిషన్ యూస్ చేస్తారు. దీనిలో ట్యూబ్ లైట్స్ ఉంటాయి అనమాట. సేమ్ స్క్రీన్ పెట్టి స్క్రీన్ మీద ఇప్పుడు నాన్న ఏం చేస్తున్నాడు అంటే గ్లూ యూస్ చేస్తున్నాడు. ఈ బ్లూ కలర్ది గ్లూ. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ బ్లూ కలర్ అనేది గ్లూ అనమాట. దీన్ని ఎలా చేయాలంటే ఈ ప్రాసెస్ వచ్చేసరికి మనకి లైట్ ఉండకూడదు. లైట్ ఉండకుండా దీన్ని మొత్తం స్క్రీన్ అంతా అప్లై చేస్తారు. స్క్రీన్ అంతా అప్లై చేసి లైట్ వితౌట్ లైట్లో పెట్టి ఫ్యాన్ వేసి ఆరబెడతారు. ఆరిపోయిన తర్వాత ఏదైతే గేట్వే ఉంటుందో దాన్ని, అంటే ఇది గేట్వే, దీన్ని ప్లేస్ చేసుకొని దాని కింద దాని మీద వెయిట్ పెట్టి కింద అనేది హీట్ జనరేట్ అవ్వాలి. అది ఇది జనరేట్ చేస్తుంది, ఇది హీట్ జనరేట్ చేస్తుంది. సో ఈ లెటర్స్ అనేది మనకి క్లాత్ మీద వస్తుంది. సో ప్రాసెస్ అయితే అలా ఉంటుంది అనమాట మాన్యువల్ వర్క్ అయితే. అండ్ ఇంకోటి ఏంటి అంటే Dady ఏమేమి వేస్తాడు, వెడ్డింగ్ కార్డ్స్. సో మీకు మాన్యువల్కి నెక్స్ట్ స్క్రీన్ ప్రింటింగ్కి తేడా చూపిస్తా. ఇది వచ్చి స్క్రీన్ ప్రింటింగ్, ఇది మొత్తం మా డాడీనే వేసింది అనమాట. ఈవెన్ పేస్టింగ్ కూడా. మనకి కార్డ్ ఎలా వస్తుంది అంటే ఈ పైన బోర్డ్ అనేది సపరేట్ వస్తుంది, లోపల ఈ పేపర్ అనేది సపరేట్ వస్తుంది, నెక్స్ట్ ఈ థ్రెడ్ ఉంది కదా ఇది సపరేట్ వస్తుంది మనకి కార్డ్ వచ్చేటప్పుడు సపరేట్ వస్తుంది. నెక్స్ట్ ఈ టూ కార్డ్స్ అనేది మనకి సపరేట్ వస్తుంది. సో మా Dady ఏం చేస్తారంటే దీని మీద ప్రింటింగ్ ఉంది కదా, ఇది మొత్తం డాడీనే చేసింది, ఇటు తెలుగు అండ్ ఇంగ్లీష్. సో కొంతమంది ఎడ్యుకేషనల్ పీపుల్ వాళ్ళు ఏం చేస్తారు, ఇంగ్లీష్ అండ్ తెలుగు రెండు వేయించుకుంటారు. కొంతమంది ఓన్లీ తెలుగు వేయించుకుంటారు. సో Dady ఏం చేస్తాడంటే ఇది double colour printing. First printing చేసేటప్పుడు ఫస్ట్ సింగిల్ కలర్ అయితే వేసేసుకుంటాడు అనమాట. ఈ హైలైటెడ్ బ్లూ కలర్స్ ఉన్నవి ఏం చేస్తారంటే క్లోజ్ చేసుకుంటారు టేప్తో. టేప్తో క్లోజ్ చేసుకొని దీన్ని మొత్తం ప్రింట్ చేసి సెకండ్ టైం ఓన్లీ టేప్ తీసుకొని ఇవి క్లోజ్ చేస్తారు. ఓన్లీ వీటి వరకే ప్రింట్ చేస్తారనమాట. మాన్యువల్కిను ఆటోమేషన్కి తేడా ఏంటంటే మాన్యువల్ స్క్రీన్ ప్రింటింగ్కి మనం టచ్ చేసి లెటర్స్ అనేది ఫీల్ అవ్వచ్చు మనం. సో ఇక్కడ మనకి తగులుతుంది అనమాట లెటర్స్ అనేది చేతికి. బట్ ఇక్కడ మిషన్ ప్రింట్ అనేది ఎలా ఉంటుందంటే కార్డ్లో కలిసిపోతుంది ప్రింట్, మనకి తగలదు. చూడండి, ఇది మిషన్ ప్రింటింగ్. సో ఇదేంటంటే చేతికి తగలదు అట్లా అనమాట. ఇప్పుడు Dady అయితే జెండాలు వేస్తారు, ప్రింటింగ్ వచ్చే జెండాలు. అది ఎలా వేస్తారు ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను నేను. నార్మల్గా ఒక శాంపుల్ జెండా ప్రింటింగ్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి ప్లెయిన్ క్లాత్ ఇచ్చేస్తారు. లైక్ కస్టమర్ ఎలా అంటే మాకు ఇన్ని ఇంత మీటర్లో మాకు జెండా కావాలి అండ్ ఇన్ని జెండాలు కావాలని ఇస్తాడు. సో మా Dady ఏం చేస్తారంటే అంచనా వేసుకొని లైక్ ఎంత క్లాత్ తీసుకుంటే ఎంత జెండాలు పడతాయని చెప్పేసి సో ఇలా స్టిచ్ చేయిస్తారు డాడీని బయట ఇట్లా స్టిచ్ చేయించి ఇలా ప్రింట్ చేస్తారు. ఇది screen printing. So we can feel that print అనమాట. మనం ప్రింటింగ్ అనేది ఫీల్ అవ్వచ్చు. స్క్రీన్ ప్రింటింగ్ అంటే ఇలా ఉంటుంది. మీరు ఇంకో ఫ్లాగ్స్ తీసుకోవచ్చు, లైక్ ఫెస్టివల్కి వినాయక చవితికి దానికి వినాయకుడు దాంట్లోనే వచ్చేసి ఉంటాడు, అది మిషన్ ప్రింటింగ్. ఇది వచ్చేసరికి మనకి స్క్రీన్ ప్రింటింగ్. అదే తేడా స్క్రీన్కి మిషన్కి. అండ్ పెళ్లి కార్డులు రేంజ్ కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. అండ్ మా Dady ఉండే ఏరియా అంతా ప్రింటింగ్ ప్రెస్సెసే ఉంటాయి, మొత్తం ఈ ఏరియా అంతా ప్రింటింగ్ ప్రెస్ ఉంటుంది. మా Dady వచ్చేసరికి ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి ఇదే వీధిలో ఇక్కడనే ప్రింటింగ్ ప్రెస్ అనమాట. మా నాన్నది మాన్యువల్ అయితే మా Dady మిషన్ అయితే తీసుకోలేదు, మాన్యువల్ మీదే చేసుకుంటాడనమాట. సో మా మా డాడీకి ఇప్పుడు ఇన్ని ఇయర్స్ నుంచి ఫుడ్ పెట్టింది మాకంటే ఇది ఒక్కటే, కింద ఒక టేబుల్ ఉంటుంది, పైన స్క్రీన్ ఉంటుంది అంతే. సో మా Dady అయితే చేతి పని అనమాట, మిషన్ పని అయితే కాదు, చేతి పని. ఆ పని ఎలా ఉంటుంది అనేది కూడా ఇప్పుడు మా నాన్న అయితే ఫ్లాగ్స్ ప్రింటింగ్ వేస్తారు, అది చూపిస్తాం మీకు ఎలా అనేది. ఈలోపు మనం కార్డ్స్ అయితే ఎన్ని వెరైటీస్ ఆఫ్ కార్డ్స్ ఉంటాయి, ఎంత రేంజ్ నుంచి కార్డ్స్ ఉంటాయి అనేది నేను మీకు చూపిస్తాను, పదండి. సో అయితే ఇందాక చెప్పా కదా లైక్ కార్డ్స్ ప్లెయిన్ ఎలా ఉంటుంది, అసలు ఎలా స్టార్ట్ అవుతాయి కార్డ్స్ ప్రింటింగ్ అనేది అని చెప్పేసి. సో ఈయన హరి అంకుల్, Dady వాళ్ళ ఫ్రెండ్ అనమాట. Dady ప్రింటింగ్ ప్రెస్ అంటే మాకు ఊహ తెలిసిన కాడ నుంచి హరి అన్న తెలుసు. అంటే డాడీను హరి అన్న అంటే ఏమన్నా కస్టమర్స్ వచ్చినా కానీ డాడీకి రిఫర్ చేస్తూ ఉంటారు. సో మీకు ఇప్పుడు అన్న వాళ్ళ షాప్లో కార్డ్స్ ఎలా ఏంటి అనేది చూపిస్తా. సో మనకి ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్న కార్డ్స్ అనేది?
టూ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయమ్మా.
ఓకే, సో హై అంటే ఇంకా మనకి టూ హండ్రెడా?
టూ టూ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ దాకా ఉంటుంది.
ఫోర్టీన్ హండ్రెడ్ దాకా ఉంటుందా?
ఫోర్టీన్
సో మనకి ఏంటంటే ఇది కార్డు వచ్చేసరికి మనకి టూ టూ రూపీసా?
Two
so two rupees అలా ఉంటుంది అనమాట. ఇది మనకి కవర్ అయితే ప్లెయిన్ పేపర్ మోడల్ వస్తుంది. అండ్ ఇది ప్లెయిన్ మనకి ఇంతే కార్డ్ అనేది. సో కార్డ్స్ అయితే మనకి టూ టూ రూపీస్ నుంచి ఫోర్టీన్ హండ్రెడ్ వరకు రేంజ్ ఉంటాయంట. సో ఇదైతే టూ రూపీస్ కార్డు మనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఎంత అన్నా?
టూ హండ్రెడ్ అది.
టూ హండ్రెడ్. మనకి ఎలా వస్తుంది అంటే కార్డ్ ఇదొక ఇదొకటి అంటే త్రీ పీసెస్ ఉన్నాయి దీంట్లో మనకి. ఇదొక పీసు, ఇదొక పీసు. అండ్ కార్డ్ మనకి ఇది సపరేట్ సపరేట్ వస్తుందా అన్న? మొత్తం ఇది పేస్టింగ్తోనే వస్తుందా?
ఆహా, సపరేట్ సపరేట్గా వస్తుంది.
సో అయితే సపరేట్ సపరేట్ వస్తుందా? ఇది మనమే పేస్టింగ్ చేసుకోవాలా ఇది?
అవును, మనం టెస్టింగ్
సో అయితే ఇది సపరేట్ సపరేట్ వస్తుంది. ఇందాక చూపించాను కదా మీకు ఈ మోడల్ అట్లనే. సో ఇది పైన రేపర్, ఇది సపరేట్ వస్తుంది, లోపల కార్డ్బోర్డ్తో ఉంటుంది అనమాట, అది సపరేట్.
బాక్స్ అది గ్లాస్ కదా, గ్లాస్
ఈ త్రీ పీసెస్ సపరేట్ వస్తుంది. మనం ప్రింటింగ్ అయిన తర్వాత పేస్టింగ్ చేసుకోవాల్సి వస్తుంది. అండ్ దీని మీద ఏం ప్రింటింగ్ అనేది మాన్యువలేనా, యూఈయా?
అదా యూవి యూవి ప్రింటింగ్
సో ప్రింటింగ్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి, మాన్యువల్, మిషన్ అండ్ ఇది యూఈ అంట. మరి ఇది ఎలా చేస్తారో తెలియదు, నాకు అంత ఐడియా లేదు. అండ్ ఇది ఇవందరూ మోస్ట్లీ అఫీషియల్స్ ఎక్కువ రిఫర్ చేస్తారు. మీకు ఆ ఫాంట్ అది చూస్తేనే అర్థమవుతుంది.
వుడెన్ టైప్ కొంచెం చక్కర్
ఇవంతా హై. సో ఇది వచ్చేసరికి మనకి వుడెన్ టైప్ మోడల్ అనమాట కార్డ్. ఇక్కడ వచ్చి వీళ్ళు చేయించుకున్నారు, ఇది దివ్య వెడ్స్ విక్రమ్ అని చెప్పేసి వాళ్ళు సపరేట్గా చేయించుకున్నారు.
ట్రాన్స్పరెన్సీ
సో మనకు ఆర్డర్ చేస్తే మనం చేసి పంపిస్తామన్న.
ట్రాన్స్పరెన్సీ
సో లోపల కూడా ఇట్లా వాళ్ళు ఈ విధంగా చేయించుకున్నారు. ఇలా వచ్చింది ర్యాపర్ అనేది. సో ఇట్లా ఇది ఒక మోడల్. అండ్ ఇది చూడండి
ట్రాన్స్పరెన్సీ టైప్.
ట్రాన్స్పరెంటా? సో ఇది ట్రాన్స్పరెంట్ టైపు. ఇది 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 సపరేట్గా చేస్తారు. ఇది అంతా మనకి ఎలా అంటే ప్రింటింగ్ ఒక రేటు, కార్డ్ ఒక రేటు, అండ్ ఈ డై ఒక రేట్ వస్తుంది మనకి. అండ్ ఇది వచ్చేసి వాళ్ళు చేయించుకున్నారు. డైలో కూడా వాళ్ళు వాళ్ళ వెడ్డింగ్ నేమ్ అంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు నేమ్ దివ్య వెడ్స్ విక్రమ్ అనేసి. సో ప్రింటింగ్ ఈ విధంగా ఉంటుంది. అది ఇది ట్రాన్స్పరెంట్. ఇది ఒక మోడల్ మన కార్డ్.
ఇది వుడెన్లోనే మోడల్స్ రోలింగ్ కూడా ఇచ్చిన
సో ఇది వుడెన్, ఇది మొత్తం వుడ్తో ఉంది. ఇది వుడెన్ మోడల్. ఇది వచ్చేసరికి మనకి టూ కార్డ్స్ వచ్చి ఉన్నాయి. ప్లెయిన్ వస్తుంది మనకి. ఇది మన ఇష్టం, డిజైన్ ఏదనేది మన ఇష్టం అనమాట. మనం ఏదైనా చేయించుకోవచ్చు.
ఇది డ్రై ఫ్రూట్స్
ఓకే, ఇది ఎంత పడుతుంది అన్న మనకి?
Two fifty.
Two ఫిఫ్టీయా? సో ఇది వచ్చేసి ఇదండి, ఇట్లా ప్లెయిన్ వస్తుంది మనకి. ఇది మనం ప్రింటింగ్ చేయించుకోవాలి. ఇది కార్డ్ మొత్తం మనకి ఇట్లా, అంటే ఇది ఇట్లా మనం డ్రై ఫ్రూట్స్ పెట్టుకొని పంపించుకోవచ్చు. అండ్ ఇది ప్రింటింగ్ చేసుకొని దాని మీదే పెట్టుకోవాలి. అండ్ ఇది వచ్చేసరికి దాని కవర్ ఈ విధంగా మనం place చేసుకో.
Cover models
so అదే కవర్ అదే కార్ట్లో మోడల్స్.
కాస్ట్ ఎక్కువ అని చెప్పి వుడెన్ టైప్ dry fruits
okay, ఇది వచ్చేసరికి ఇది ఎంత పడుతుంది అన్న మనకి?
సెవెన్ హండ్రెడ్ అది.
ఇది సెవెన్ హండ్రెడ్. దీనికి మనం ప్రింటింగ్ ఎట్లా?
అది షీట్స్ వస్తాయి ఇలాగా.
ఇలా షీట్స్ వస్తాయి.
ఓకే, సో ఇలా షీట్స్ వస్తాయి. అవి షీట్స్ మనం దీంట్లో ప్లేస్ చేస్తామన్న, చేసుకొని దీంట్లో ఇలా ఇవి ఇలా బాటిల్స్ ఇస్తారనమాట.
డ్రై ఫ్రూట్స్
దీంట్లో మనం డ్రై ఫ్రూట్స్ పెట్టుకొని పంపించుకోవచ్చు. ఇది ఒక type of model cards.
వాటిల్లో మోడల్స్ చాలా ఉన్నాయి.
So దీని దాంట్లో మోడల్స్ ఇవి కార్డ్ మోడల్స్ బాగున్నాయి కదా.
ఇంకా కాస్ట్లీ కాదు,
ఇది కార్డ్ మోడలా లేదా ఏదో డ్రై ఫ్రూట్స్ బాక్స్ మోడల్ ఉన్నట్టున్నాయి.
అఫిషియల్గా ఉండేది పదిహేను వందలు పద్నాలుగు వందలు
సో అఫీషియల్స్ ఇది వచ్చి మనకి ఎంత పడుతుంది అన్న? ఇది ఇది వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట.
పదిహేను వందలు
దీనికి ఏంటంటే మనకి ప్లెయిన్ ర్యాపర్స్ ఇస్తారు, దానికి మనం ప్రింటింగ్ చేయించుకొని దీని మీద పెట్టుకొని ఇదిగోండి ఇట్లా, అంటే ఇట్లా కార్డ్ మోడల్ వస్తుంది. ఈ కార్డ్ మీద ప్రింటింగ్ చేసుకొని మనం ఇక్కడ పెట్టుకొని కార్డ్ ప్యాక్ చేసుకొని పంపించుకోవడమే. ఇది వచ్చి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది. డ్రై ఫ్రూట్స్ అవి పెట్టుకొని పంపించుకోవచ్చు.
ఇది మొత్తం మోడల్స్ ఇవన్నీ
సో దాంట్లో ఇంకో మోడల్ అనమాట. ఫస్ట్ థింగ్ నేనే మొయ్యలేకున్నా దీన్ని.
పెద్దది వెంకటేశ్వర
ఇదిగోండి ఇట్లా సేమ్ అదే దాంట్లో ఇంకో మోడల్. ఇన్ని మోడల్స్ నేను ఇప్పుడే చూస్తున్నాను. సో ఈ కార్డ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మనకి వెంకటేశ్వర స్వామి గోల్డ్ ఫినిషింగ్తో ఇచ్చారు బ్లాక్ అండ్ వైట్లో. సో ఇది అఫీషియల్స్కి అయితే చాలా బాగుంటుంది. ఇది ఎలా ఉంటుంది అంటే ఇట్లా ప్లెయిన్ సేమ్ కార్డ్ మోడల్ అనేది మనకు ఒకలానే వస్తుంది, కాకపోతే డిజైన్స్ అనేది చేంజ్ అవుతాయి అనమాట. సో ఇట్లా ప్లెయిన్ వస్తుంది. ఇది మొత్తం మనమే చేసుకోవాలి పేస్టింగ్ అంతా. జస్ట్ మనకి ఇదంతా ఆల్రెడీ పేస్ట్ చేసి చూపిస్తున్నారు ఎట్లా వస్తుంది కార్డ్ మోడల్ అనేది. ఇది ఒక టైప్. నేను ఇందాక చెప్పాను కదా, ఈ ఈ ప్యానల్ అనేది మనకి వేరే ప్రైస్ పడుతుంది. సో దీన్ని మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేయించుకోవాలి. నాకు తెలిసి ఇది బయట నుంచి చేయిస్తారన్న,
కార్డ్తో పాటే వచ్చేస్తాం
కార్డ్తో పాటేనా? ఇది టోటల్ కార్డ్.
సింగిల్ కార్డు కవర్
అండ్ ఇది ఇంకోటి,
ఎన్ని కార్డులు
అన్ని చూపి
ఇది కూడా సేమ్ అట్లా మనం ఇది చేయించుకోవాలి మనము.
బయటనారా?
ఇది వచ్చి దాని కార్డ్స్ ఇట్లా.
ముస్లిమ్స్ ఎన్ని అడుగు.
ఇందాకంతా బిట్స్ బిట్స్గా వచ్చి ఇది సింగిల్ కార్డ్ అనమాట, ఇట్లానే వస్తుంది. దాంట్లో మనం ప్రింట్ చేయించుకోవాలి.
అటు పోయా
ఇది మిషన్ ప్రింటింగ్ కావాలంటే చూడండి ఇది, ఎందుకంటే మనకి చేతికి తాకదు.
ఈ బాక్స్
ఇది మిషన్ ప్రింటింగ్, దీన్ని హాఫ్ సెట్ అంటారు.
సింగిల్ కార్డ్ కవర్.
ఇది దాని కవర్. సో ఇది ఒక కార్డు సేమ్. ఇది వచ్చేసరికి ఇక్కడ మౌల్డ్ ఎలా ఉందో అట్లా చేసి ఇచ్చారు మనకి. బాగుంది ఇది కొంచెం సాయి వెడ్ స్వాతి అంటాం, మన నేమ్స్ మనం చేయించుకోవచ్చు.
సైడ్కి రావే
సేమ్ అలానే లోపల దాని కవర్ ఇది. ఇవి కొంచెం ఎక్కువ ప్రైస్ ఉంటాయి కార్డ్స్ అనేవి. ఇది చూస్తే డబల్ ఓపెన్ ఉంది కార్డు, చాలా బాగుంది. దానికి మనకి త్రీ ఇచ్చారు. ఓకే, సో ఇది దాని కవర్ అన్నమాట.
మామూలు
ఇది వచ్చేసరికి పర్సనల్ కార్డ్స్ అన్నమాట. ఇది వల్ల ఉందా? సో ఇక్కడ ఇక్కడ ఏం పడుతుంది అన్న, వెడ్డింగ్ అని పడుతుందా?
అమ్మాయి అబ్బాయి పేర్లు వస్తాయి.
అచ్చా ఓకే. సో పేర్లు వస్తాయి, ఇక్కడ మనము ప్రింటింగ్ చేయించుకోవాలి లోపల మ్యాటర్ అనేది. ఇది ఒక మోడల్.
నెక్స్ట్ ఇది ఒక మోడల్. ఇక్కడ పెళ్లి కూతురు వస్తుంది, అక్కడ పెళ్లి కొడుకు వచ్చాడు, ఇక్కడ పెళ్లి కూతురు వస్తుంది. సో ఇది ఇందాక చూసాం కదా మన పెద్ద కార్డ్స్కి, ఇది చిన్న కార్డ్స్కి
స్క్రోలింగ్ కార్డు కూడా ఒకటి ఉండదు.
సేమ్ అట్లా. సో ఇది ఇది సపరేట్ వస్తుంది, పైన కార్డ్ అనేది సపరేట్ వస్తుంది. మనం ప్రింటింగ్ చేయించుకొని ఈ విధంగా మనం పేస్టింగ్ చేయించుకోవాలి.
ఇది బర్త్డే ఓపెన్ చేస్తా, బర్త్డే కార్డ్స్,
ఓకే, సేమ్ ఇది అదే మోడల్లో కలర్ డిఫరెంట్. ఇది మోడల్
స్క్రోలింగ్ కార్డ్స్
ఇది నేను చాలా చూసాను. సో ఇది బాగుంటుంది అనమాట అఫీషియల్గాను, అంటే పర్సనల్ ఇన్ the sense మనం ఆఫీస్లో వాటిలో ఇచ్చుకునేదానికి అనమాట ఇవి, ఫ్యామిలీకి కాదు, పర్సనల్గా మనం మన ఫ్రెండ్స్కి పిలుచుకునేకి.
డిఫరెంట్.
సో ఇది ఒక మోడల్. ఇది కూడా మనకి సపరేట్ వస్తుంది, ఈ పైన సపరేట్ వస్తుంది, ఈ బొమ్మ సపరేట్ వస్తుంది, ఈ కింద డై సపరేట్ వస్తుంది. మొత్తం మనం ప్రింట్ అయిన తర్వాత పేస్టింగ్ చేయించుకోవాలి. సో ఇది బర్త్డే అనమాట,
మిక్కీ మౌస్ లాగా ఉంది కదా.
బాగుంది కదా క్యూట్గా. సో ఇది కూడా బర్త్డే కార్డ్
ఎనిమిది రూపాయలు.
ఇదిగోండి. సో కార్డు మనకి ఇచ్చేటప్పుడు ఇట్లా ఇస్తాడు, డై ఇస్తాడు ఎట్లా మర్చుకోవాలనే డైని, దాన్ని బేస్ చేసుకొని మనం మర్చుకోవాల్సి వస్తుంది.
ఇదే బర్త్డే కార్డు అది కూడా
ఓకే, సో ఇది బర్త్డే కార్డు సింపుల్గా బాగుంది. ఇక్కడ అనేది మనకి మ్యాటర్ వస్తుంది, దీని మీద ఇది ఇక్కడ థ్రెడ్ ఉంటుంది, ఆ థ్రెడ్ని బేస్ చేసుకొని లోపల ఇవంతా అబ్బాయిలకి అనుకుంటా, కృష్ణుడు, మిక్కీ మౌస్.
ఏడు రూపాయలు.
సో ఇది కూడా అట్లానే మనం వెనకాల దీని మీద ప్రింటింగ్ చేయించుకుంటాం. ఇక్కడ థ్రెడ్ వస్తుంది, థ్రెడ్ వేసుకొని మనం కార్డ్ లోపల పెట్టుకొని ఇచ్చేసుకోవడమే. సింపుల్గా చాలా బాగుంది. సో ఇప్పుడు ఏం చేస్తున్నానంటే Dady ఫ్లాగ్ అనేది ఎన్ని ఇంచెస్ Dady అది ఫ్లాగ్?
ఏది three inches, four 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 inches ఇది
ఇది three inch four inches flag. So ఇది ఫోర్ ఇంచెస్ ఫ్లాగ్కి ప్రింటింగ్ వేస్తున్నాం కాబట్టి దానికి తగ్గట్టు మనం రిజిస్ట్రేషన్ పెట్టుకుంటున్నాం. సో అంటే లెటర్స్ అనేది ఇక్కడ మొత్తం కరెక్ట్ ఒకటేసారి పడాలి కాబట్టి దానికి తగ్గట్టు మనం రిజిస్ట్రేషన్ అయితే పెట్టుకుంటున్నాం అనమాట. ఇప్పుడు కలర్ వేసి స్క్వీజర్తో లాగుతారు చూడు. నాలుగు అడుగులు స్క్రీన్ అనమాట ఇది. సో అది colour
microwave
micro white colour. So దాన్ని యూస్ చేసుకుని ఇప్పుడు ప్రింటింగ్ చేస్తాం. ఇది క్రోమో కోట్ ఎక్స్పోజింగ్ అండి. ఇందాక గమ్ అన్నా, గమ్ కాదు ఏందన్నా అది
క్రోమో క్రోమో
క్రోమో క్రోమో.
ఇది ఇంకు సరిపోదు, దాన్ని కలుపుకుంటున్నాం ఇంకొద్ది ఎక్స్ట్రాగా. స్క్రీన్ పెద్దది కాబట్టి, మన పెద్ద స్క్రీన్ ఉండటం వల్ల ఫ్లాగ్ పెద్దది కాబట్టి ఇంకు ఎక్కువగా ఉండాలి. ఎక్కువ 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 ఇంకు ఉంటే మనకి ఇంప్రెషన్ బాగా పడుతుంది, ఫ్లాగ్కి బాగా నీట్గా అందంగా వస్తుంది.
సో కలర్ లూజ్ చేసుకోవడానికి Dady ఏం చేస్తాడంటే రెడ్యూసర్ యూజ్ చేసుకుంటాడు.
లిక్విడ్ అనేది రెడ్యూసర్ అనేది మీకు ఒక ఆయిల్.
రెడ్యూసర్ అనేది ఒక లిక్విడ్, అదేంటంటే కలర్ లూజ్ చేసుకోవడానికి, కలర్ మిక్సింగ్ చేసుకునేటప్పుడు యూజ్ చేస్తారు రెడ్యూసర్.
ఇప్పుడు నాన్ ఎక్స్పీరియన్స్ అయితే కరెక్ట్గా అన్ని పక్కాగా చేసుకోవాలి. ఎక్స్పీరియన్స్ అయితే మనం ఏంటంటే మినిమం మనకి ఈ టార్గెట్ ఇక్కడ దాకా పెడితే బాగా ప్రింటింగ్ పడుతుంది, ఈ లెంగ్త్లో పెట్టుకుంటే బాగా పడుతుంది అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది మాకు. అందువల్ల ఏంటంటే మేము జనరల్గా ఒక రఫ్గా రఫ్గా వేసేస్తాం. ఇది స్క్వేజరు, ఈ స్క్వేజర్ ఇది ఈ స్క్వేజర్తో మనం ఏంటంటే లెంగ్త్ని బట్టి ఎంత లెంగ్త్ ఉంది దానికి తగ్గట్టు టూ ఇంచెస్ అవుట్ సైడ్ తీసుకోవాలా.
సో
అవుట్ సైడ్ తీసుకుంటే మనకు కరెక్ట్గా మనకి వస్తుంది ఇంప్రెషను. స్క్వేజింగ్ చేసేటప్పుడు ఈ విధంగా మనం కలర్ తీసుకోవాలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ కోటింగ్ ఇచ్చుకుంటూ రావాలి, ప్లే చేయాలి. ఎంత ఈ ఈ క్రోమోలిన్ ఇంక్ అనేది టూ టైమ్స్ మనం ఎక్కువగా చేసుకుంటే బాగా వస్తుంది. ఇప్పుడు మనం అప్లై చేస్తున్నాము, ప్రింటింగ్ అయిపోయింది. ప్రింటింగ్ అయిపోయింది కాబట్టి నిదానంగా రిమూవ్ చేస్తాం, తీస్తాం. తీసిన ప్రింటింగ్ ఎలా పడింది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. ప్రింటింగ్ ఇది మనం ఏంటంటే ఒకటికి రెండు సార్లు చేయడం వల్ల ఫుల్ డెప్త్ వస్తుంది. ఇంకు అంటుకోకూడదు, నీట్గా మనకి ఇది ఆరబెట్టేటప్పుడు మనం జనరల్గా చూసుకుని ఒక తాడు మీద నీట్గా ఫ్లాగ్ ఆరబెట్టుకుంటే వస్తుంది నీట్గా. సేమ్ కలర్స్ మనం అప్లై చేసి లాగుతాం. మనకేంటంటే స్క్రీన్ కనిపించేదానికి ఇది ఫ్లాగ్ ప్రింటింగ్.
సో చూసారు కదా ప్రింటింగ్ అంటే ఎలా ఉంటుంది ఏంటి, మా Dady ఏం పని చేస్తాడు అని చెప్పేసి. సో చూసినంత ఈజీగా అయితే ఉండదు, దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది. సో అరౌండ్ మా Dady ట్వంటీ త్రీ ఇయర్స్ నుంచి అయితే ఇదే ఫీల్డ్లో ఉన్నారు, చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. సో అందుకే ఆయన ఫ్లాగ్ది కూడా ఊరామరిగా పెట్టుకొని చేసేసారు. సో Dady దగ్గర కూడా ఎంతోమంది వర్క్ నేర్చుకొని వాళ్ళు కూడా సపరేట్ షాప్స్ అయితే పెట్టుకొని ఉన్నారు. సో Dady వచ్చి wedding cards, personal cards, bill books, తర్వాత విజిటింగ్ కార్డ్స్, ఇంకా ఫ్లూట్ బోర్డ్స్ అంటే ఇప్పుడు మనకి బయట వైఫైకి వాటికి అని చెప్పేసి ఫ్లూట్ బోర్డ్స్ వస్తారు కదా, ఆ ఫ్లూట్ బోర్డ్స్, అంబ్రిల్లాస్ ఇలా అన్నీ వేస్తారనమాట Dady అయితే. సో చూ అయితే ఒక if in case ఒకవేళ మీకు ఇలాంటి వాటి మీద ప్రింటింగ్ అలా కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ అయితే Dady నెంబర్ అయితే పెడతాను, దయచేసి అన్అఫిషియల్ కాల్స్ అయితే చేయొద్దు, అఫీషియల్గా మీకు ఇంపార్టెంట్ అయితేనే చేసుకోండి. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చుంటుందని నేను అనుకుంటున్నాను అనమాట. ఇది కూడా ఒక వృత్తే ప్రింటింగ్ అని చెప్పేసి. ఈ ప్రింటింగ్లో కూడా టైప్స్ చాలానే ఉన్నాయి. దానికి కూడా వన్ డే ఉంది, ప్రింటర్స్ అసోసియేషన్ డే అని చెప్పేసి. ఆ డేని Dady వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ సెలబ్రేట్ చేసుకుంటారనమాట, ఒక అసోసియేషన్ పెట్టుకొని. సో ఈ వీడియో కానీ మీకు నచ్చుండి హెల్ప్ఫుల్ అయితే please like, share and subscribe. Thank you.